హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మునగాకుతో మునగాకు రైస్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికంటే ముందు దీని ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మునగాకులో ఐరన్, కాల్షియం ఎక్కువ ఉంటుందండి. అలానే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, కడుపులోని ఇన్ఫెక్షన్లని తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అలసటకు గురి కాకుండా చేస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. మునగాకు వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఓకే అండి, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మునగాకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మునగాకును దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. ఎండుమిర్చి, పల్లీలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే తినరండి, అందుకే నేను కాబట్టి పల్లీలు ఒకటే వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న మునగాకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి మూత తీసి కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి దీంట్లో. వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన మునగాకుతో మునగాకు రైస్ రెడీ. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా వారానికి ఒకసారి చేసి పెట్టండి, చాలా హెల్దీ కూడా. మా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you. Thank you for watching.